బోలెడంత డైటరీ ఫైబర్, ఇంకా కాల్షియం, ఐరన్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా హెల్త్కి బెనిఫిట్ చేసేవే. వైటమిన్స్ అయితే ఎస్పెషల్లీ ఏ, సి, డి, కే ఉంటాయి. సో ఇప్పటి నుంచి మీరు కూడా డైట్లో యాడ్ చేసుకుంటే ఈ బెనిఫిట్స్ అన్నీ మీరు కూడా పొందొచ్చు. ఇప్పుడు చాలా మందికి ఎనిమియా రిలేటెడ్ ఇష్యూస్ ఉంటున్నాయి. అంటే బ్లడ్ తక్కువగా ఉంటుంది. స్పెషల్లీ ఉమెన్లో అయితే ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ గోకరకాయలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎనిమియా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు దీన్ని డైట్లో యాడ్ చేసుకుంటే చాలా బెనిఫిట్ చేస్తుంది. ఈ గోకరకాయ అనేది లో క్యాలరీ వెజ్. ఇందులో చాలా లోగా ఉంటాయి calories, but nutrients, minerals, vitamins ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కనుక దీన్ని డైట్లో యాడ్ చేసుకుంటే చాలా బెనిఫిట్ చేస్తుంది. జనరల్గా లాంగ్ లాస్టింగ్ డిసీజెస్కి మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో వాటితో పాటు మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్. అంటే డైట్ని చాలా పర్టికులర్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఇష్యూస్ అనేవి తక్కువగా ఉంటాయి. లైక్